హాయ్ హలో, అందరు బాగున్నారా? ఇవాళ మా కూర వచ్చేసి మెత్తళ్ళు టమాటా వేసి వండుతుంది మా చిన్నమ్మాయి. బెండకాయ వేపుడు మా చెల్లికి. ఇవాళ మంగళవారం తిందో నాన్ వెజ్, అందుకని బెండకాయ వేపుడు దానికి. ఇక నేనే ఉల్లిపాయలు అన్నీ కోసిస్తాను. మా చిన్నమ్మాయి బాగుండిద్ది, టమాటాలు వేసి చాలా బాగుండిద్ది. కొన్ని ఉప్పు చేపలు కూడా, ఎండు చేపలు అంటారు కదా అవి. నేనైతే తక్కువ తింటాను, మా వారికి చాలా ఇష్టం ఈ కూరలో. మా చిన్నమ్మాయి బాగుండిద్దని చెప్పి అన్నీ తెప్పించుకున్నారు. ఇక అన్నీ కోసిస్తున్నా. కోసిస్తే మా అమ్మాయి అన్నీ వండుతుంది. ఇక అవి ముందు నూనెలో వేపాలంట, నాకు వండటం కూడా రాదు. ఇవన్నీ బాగా ఎర్రగా వేపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొంచెం ఉప్పు పసుపు వేసి మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత ఈ ఎండు చేపలు వేసి బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత దించాలి. టమాటాలు కూడా వేసి మగ్గనిచ్చి ఉప్పు కారం అదిగో ఎర్రగా వేగాలి. చాలా బాగా వచ్చింది కూర అయితే, చాలా బాగుండింది. నాకైతే అసలు ఈ కూరలు వండుతూ రాదు, మా అమ్మాయి అయితే బాగుండిద్దంట. ఎప్పుడు తెచ్చుకుంటారంటే ఎప్పుడన్నా ఒకసారి వండిద్ది. ఇక ఈరోజు వాళ్ళ డాడీ వెళ్ళి తెచ్చుకున్నారు. ఇక ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అన్నీ వేసి చాలా బాగా వచ్చింది కూర మాత్రం, టేస్ట్గా వచ్చింది. నేను ఎక్కువ తిన్ను కానీ తిన్నా ఈరోజు మాత్రం. ఇక బెండకాయ వేపుడు, మా చెల్లికి బెండకాయ వేపుడు కూడా చేసింది. ఇవేమో బాగా మగ్గనిచ్చి వేసేసింది. ఎండు చేపలు కూడా వండేసింది. బాగా వచ్చిందనమాట రెండు కూరలు. చూడండి, నా ఛానల్లో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. బాయ్.